ఆంధ్రపత్రిక చూసారా, 1956 ఏప్రిల్ నాటికి విశాఖపట్నంలో శాశ్వత రాజధాని స్థాపన అంటూ ఆంధ్రపత్రికలో 1956లో వచ్చిన వార్త ఈ రోజున చక్కర్లు కొడుతుంది. 1/12 డిసెంబర్ 1వ తేదీన 1953 నాడు ఆ వార్త వచ్చింది. ఇంకోటి చూడండి, ఆంధ్రప్రభలో గుంటూరు విజయవాడలో రాజధాని, ఇది 26/7/1953లో వచ్చింది. ఈ రెండు న్యూస్ క్లిప్పింగ్స్ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. అసలు ఈ యొక్క క్లిప్పింగ్లు వైరల్ అవ్వడము మనకి ఏం చెబుతోంది అంటే బాగా గుర్తుపెట్టుకోండి, మూడు రాజధానుల ప్రతిపాదన అనేది ఈనాటిది కాదు అని చెప్పడానికి ఈ క్లిప్పింగ్స్ ఈరోజు బయటపడ్డాయి. శ్రీబాగ్ ఒప్పందం అని మనకి చాలా పురాతన కాలం నుంచి వినిపించే ఒకానొక ఒప్పందం. అయితే ఆ మాట తరచూ మనకు వినిపిస్తుంటుంది. ఆ రోజుల్లో వాళ్ళు ఏమనుకున్నారంటే, కర్నూలులో ఒక రాజధాని, ఆ తర్వాత గుంటూరులో, కర్నూలేమో పరిపాలనా రాజధాని, గుంటూరేమో న్యాయ రాజధాని, విజయవాడని విద్యా రాజధాని. అసలు ఆ సమయంలో వాళ్ళు అనుకున్నారంట, ఆంధ్ర విశ్వకళా పరిషత్ని విజయవాడలో పెడదామని అనుకుంటే విశ్వవిద్యాలయాల స్థాపన అనేది ఎక్కడ ఉండాలి అంటే, ఎక్కడైతే వెనకబాటుతనం ఉంటుందో అక్కడ విద్యా వ్యాప్తి కోసం చాలా బలంగా ఒక స్టెప్ తీసుకోవాలన్న ఉత్తరాంధ్ర నుంచి ఒక తీవ్రమైన ప్రతిపాదనలు, అభ్యర్థనలు, ఆ తర్వాత హెచ్చరికలు జారీ అయ్యాక దాన్ని విశాఖపట్నంలో పెట్టినట్టుగా ఒక సమాచారం. అంటే ఈ మూడు రాజధానులు ఎక్కడున్నాయి, ఏందది మూడు రాజధానులు ఎక్కడన్నా ఉన్నాయా అని అంటే 14 దేశాల్లో ఉన్నాయి, ఇక్కడే 6 రాష్ట్రాల్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ బార్డర్లోనే న్యాయ రాజధాని ఒక దగ్గర ఉంటుంది, పరిపాలనా రాజధాని ఇంకో దగ్గర ఉంటుంది, ఒడిశా. ఇలాంటి కండిషన్లో సిచ్యువేషను, ప్రజెంట్ సిచ్యువేషన్ ఉంటే మన దగ్గర ఒక లజపత్ రాయ్ అని, డాక్టర్ లజపత్ రాయ్ అని, ప్రొఫెసర్ లజపత్ రాయ్, అంబేద్కర్ వర్సిటీ శ్రీకాకుళానికి సంబంధించిన ఒక ఆయన మాతో మాట్లాడుతున్నప్పుడు ఇదే చెప్పాడు, మూడు రాజధానులకు సంబంధించి ప్రతిపాదన ఈనాటిది కాదండి, 1937 నాటి కాలం నుంచిదే ఉంది. ఆ తర్వాత కాలక్రమేణా మారుతూ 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 ఏపీ హెడ్ క్వార్టరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా మారడము, అది హైదరాబాద్కి ఇదవ్వడము వెనక ఇంకో కథ ఉంది. అదేంటంటే కాసు బ్రహ్మానందరెడ్డి అనుకుంటా ఆ రోజు. ఈ రోజున మనకి కేబీఆర్ పార్క్ అని ఉంటుంది హైదరాబాద్లో, దాని ముందు ఒక విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని తరచూ కొందరు దాడి చేస్తూ ఉంటారు. దీని వెనక గాథ ఏంటంటే, ఈయన హైదరాబాద్ స్టేట్కి బూర్గుల రామకృష్ణారావు అనే ఒక బాపడు ముఖ్యమంత్రిగా ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ భారీ ఎత్తున భవంతుల్లో ఆయన పరిపాలన చేయటం, ఇంత పెద్ద రెడ్డితనం పెట్టుకొని మనం చూస్తే అక్కడ చెన్నై నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ చూస్తే గుడారాల్లో రాజధాని ఏంద్రా నాయన అని అనుకొని హైదరాబాదు మన రాజధాని అయితే బాగుంటుందని భాషా ప్రయుక్త రాజధానులను అనే దాన్ని ఒక కాన్సెప్ట్ తీసుకొని కేంద్రానికి వెళ్ళి బలవంతాన హైదరాబాద్ని ఆంధ్రప్రదేశ్ని కలిపారు అనేది ఒక కథనం. ఈ విషయం మాకు కేటీఆర్ చెప్పాడు ఒక ప్రెస్ మీట్లో. ఇలాగా ఆంధ్రప్రదేశ్ ఆ రోజున కలిసింది. ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి. చంద్రబాబు ఆయన రియల్ ఎస్టేట్ వెంచర్ల కారణంగా ఇక్కడ హైదరాబాద్లో మనకింత షేర్ ఉండి, ఫైనాన్షియల్ షేర్ ఉండి ఆ డబ్బంతా ఎక్కడికో వెళ్తుంది, ఇది కరెక్ట్ కాదు. తెలంగాణ హెడ్ క్వార్టర్ అయిన హైదరాబాదు తెలంగాణ బాగుపడడానికి ఆ షేర్ని వాడాలి, కాబట్టి మనము దీన్ని రాష్ట్ర సాధన చేసుకుందాము. చేసుకొని చీల్చుకొని 2014లో మొత్తానికి 60 ఏళ్ల నాటి కల ఎట్టకేలకి ఇదైంది కదా. ఇప్పుడు కూడా ఇదే తంతు విశాఖపట్నంలో ఒక ప్రొఫెసర్ చెప్పాడు. ఆయన పేరు ప్రొఫెసర్ విజయ్ కుమార్. ఆయన Andhra university professor, retired professor. ఆయన ఏయూ నుంచి రిటైర్డ్ అయ్యాడు, సోషియాలజీ డిపార్ట్మెంట్. ఆయన ఏమంటాడంటే, sir growth engine sir Visakhapatnam, మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి జనరేట్ అయ్యే 100 రూపాయలు 40 రూపాయలు జనరేట్ అవుద్ది సార్. పొరపాటున కానీ ఇక్కడి నుంచి ఈ గ్రోత్ ఇంజిన్కి వాల్యూ లేకుండా ఇక్కడ సంపాదన అంతా అమరావతిలో తీసుకుపోయి, చంద్రబాబు ఆడియో కాల్ లీక్ ఉంది కదా, మొత్తం తీసేసి అమరావతిలో పెడతాను, హయ్యెస్ట్ రిటర్న్స్ చేసి చూపిస్తాను నా జాతికి, నా కులానికి, నా కమ్మ కులానికి అని ఆయన అన్నాడు కదా, విన్నారు కదా మీరు. అలాగా జరిగితే ఉత్తరాంధ్ర ఉద్యమం మొదలవుద్ది సార్. ఇప్పటికే మా అంత చిన్న చిన్న ప్రాంతాలైన నాగాలాండ్, మిజోరాము, ఇంకా చాలా ఉన్నాయి కదా సెవెన్ సిస్టర్ స్టేట్స్, వాటితో సమానంగా మేము కూడా ఒక స్టేట్ హోదాని, ప్రత్యేక హోదాని పొందామంటే మేము బ్రహ్మాండంగా అంతకన్నా మించి అభివృద్ధి చెందుతాం. ఇప్పుడు కానీ ఎవరైనా కుట్ర చేసి విశాఖ నుంచి రాజధాని వేరు చేస్తే స్టెప్ వేరే లెవెల్ అని చెప్పి ఆల్రెడీ హెచ్చరికలు జారీ అయిపోయినాయి. ఈ క్రమంలో అచ్చెన్నాయుడు కావచ్చు, విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్న భరత్ కావచ్చు, వీళ్ళందరూ విశాఖ రాజధానిగా ఉండడమే బెటరు, అమరావతిని ఇప్పుడు రాజధాని చేస్తే అయ్యే పని కాదు అని చెప్పి తమ అధినేత యొక్క మనసులో మాట కన్నా భిన్నమైన మాటలు వినిపిస్తున్నారు. మరి దీని తదనంతర పరిణామాలు ఎలా ఉంటాయో తెలియాల్సి ఉంది.